అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్ పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ మరియు నంది అవార్డు గ్రహీత, వాస్తు సమ్రాట్, వాస్తురత్న, న్యూమరాలజీ. నేను నాగర్కర్నూలు జిల్లాలో ఒక ఇంటికి ప్లాన్ ఇవ్వడం జరిగింది. వారికి స్థలం లేకుంటే మెట్ల కింద బాత్రూమ్ ఇవ్వమంటే ఇవ్వడం జరిగింది. ఇది మెట్ల కింద తూర్పు ఆగ్నేయంలో నేను ఇక్కడ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్ టాయిలెట్. ఈ తూర్పు ఆగ్నేయంలో ఈ ఇంటి గోడకు బాత్రూమ్ టచ్ కాకుండా ఇక్కడ 2 ఫీట్ల గ్యాప్ ఇచ్చి మనం దీనికి ఈ తూర్పు ఆగ్నేయంలో ఆ ఇంటికి టాయిలెట్ అటాచ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు క్లియర్గా. ఇక్కడ 2 ఫీట్ గ్యాప్ ఇచ్చినాం. ఈ గ్యాప్ లేకుండా అటాచ్ చేస్తే అనేక ఆర్థిక వివిధ రకాల ఇబ్బందులు వస్తాయి. కావున మనము ఆ ఇంటికి అలా ఉండకూడదని 2 ఫీట్ల గ్యాప్ ఇప్పించి మనం మెట్ల కిందనే టాయిలెట్ ఏర్పాటు చేయించడం జరిగింది. ఇది మీకు ఇక్కడ చూస్తున్నాను. ఈ గడ ఉన్నది బాత్రూమ్. ఈ గోడ మధ్యన ఇక్కడ గ్యాప్ ఇప్పించడం జరిగింది. ఇది స్టేట్ టు స్టేట్. ఇవి మెట్లు. ఇదండి. ఎవరన్నా తప్పనిసరి బాత్రూమ్ కావాలనుకుంటే ఇంటి గోడకు కనీసం ఒక 2-3 ఫీట్ల గ్యాప్ ఇచ్చి మీరు బాత్రూమ్ ఏర్పాటు చేసుకుంటే వాస్తుపరంగా అది దోషం కాదని తెలియజేస్తున్నాను. నేను మీ జహాంగీర్ జమాల్ పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, సినీ ఫిల్మ్ అవార్డు, వాస్తురత్న, వాస్తు సమ్రాట్ మరియు న్యూమరాలజీ. ఇంకా మీకు మంచి మంచి రహస్యాలు కావాలంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయండి.